ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగా చేయడం ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించడం, ఏకాగ్రతను పెంచడంతో పాటు శారీరక దృఢత్వాన్ని పెంపొందించడంలో సహాయపడుతుందన్నారు. ప్రతి మనిషి తన జీవన శైలిలో యోగాను నిత్యం అలవరుచుకుంటే సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత చేకూరుతుందన్నారు. జూన్ 21వ తేదీన జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా దాదాపు 7.6 లక్షల మంది యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనేందుకు నమోదు అయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నంద్యాల RDO Vishwanath, DMHO doctor Venkataramana, AYUSH senior medical అధికారి యశోధర, అన్ని శాఖల జిల్లా అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది తదితరులు యోగాంధ్ర కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
ఎస్పీ గారికి, జేసీ గారికి, అలాగే ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, డిఎంహెచ్ఓ గారు, డిఎస్డిఓ గారు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇక్కడికి విచ్చేస్తున్న టీం మెంబర్స్ అందరికీ కూడా వెరీ హ్యాపీ గుడ్ మార్నింగ్. చాలా సంతోషం మీ అందరితో కలిసి ఈరోజు యోగా కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకోవడం. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేర, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేర యోగాంధ్ర 2025 కార్యక్రమాన్ని మనం నెల రోజుల పాటు నిర్వహించుకుంటున్నాం. జూన్ 21న జరగబోయే కార్యక్రమానికి మే 21న కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ చేసి జిల్లాలో 5 టూరిస్ట్ ప్లేసెస్లో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అలాగే ఈరోజు థీమాటిక్ యోగాలో భాగంగా ఎంప్లాయీస్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. 21వ తారీఖున మన జిల్లాలో దగ్గర దగ్గర 7,60,000 మంది జూన్ 21వ తారీఖున యోగా చేస్తామని ఎన్రోల్ అయ్యారు. సో జూన్ 21వ తారీఖున ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో కూడా 5,000 ప్లేసెస్లో, అంటే 5,000 వెన్యూస్లో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించబోతున్నాం. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున జూన్ 21వ తారీఖున యోగా కార్యక్రమంలో భాగస్వాములయ్యి దీన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించుకొని దైనందిన జీవితంలో కూడా అలవాటు చేసుకునే ప్రయత్నం చేయాలి అని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకుంటున్నాను. ఎంప్లాయీస్కి వచ్చినప్పటికీ యోగా అన్నది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం నిత్యం ఫిజికల్ యాక్టివిటీకి చాలా దూరంగా ఉంటాం. ఆఫీస్ పని వేళల్లో మనము సరైన సమయంలో ఇంటికి వెళ్ళొచ్చు, ఇంటికి వెళ్ళకపోవచ్చు. కుటుంబాన్ని, ఆఫీస్ని బ్యాలెన్స్ చేసుకోవడం కూడా కొన్నిసార్లు కష్టమవుతుంది. సో మానసికంగా, శారీరకంగా మనం ఎప్పుడూ ఉల్లాసంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మన నిత్య పనులు ఎటువంటి ఒత్తిడి లేకుండా చేసుకోవాలి అంటే యోగా అన్నది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ప్రాక్టీస్ అన్నది అవసరము అన్న ఆలోచనతోనే నెల రోజుల పాటు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చెప్పిన ప్రోటోకాల్ చిన్న చిన్నవి, చిన్న చిన్న ఆసనాలు, వాటిని ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం మన డిగ్రీ కాలేజ్ గ్రౌండ్స్లో చేయాలి. వర్షం పడడం వల్ల మనం చేయలేకపోయాము. అందుకని ఇక్కడ సీసీ ఉంది, సీసీ రోడ్ ఉంది అని చెప్పి చేసాము. 21వ తారీఖున కూడా మళ్ళీ ఇదే ప్రాంగణంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి నంద్యాల డిస్ట్రిక్ట్ ఎంప్లాయీస్ అండ్ టీమ్ అందరూ కూడా ఇక్కడే హాజరవ్వాల్సిందిగా కోరుతూ, మిగతా ఎంప్లాయీస్ అందరూ డివిజన్స్, మండలాలు, గ్రామ స్థాయిలో హాజరవ్వాల్సిందిగా కోరుతూ, కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా medical and health and AYUSH team మెంబర్స్కి అభినందనలు తెలియజేస్తూ గౌరవ మంత్రివర్యుల వారికి మాట్లాడాల్సిందిగా.